హలో అండి, welcome back to my channel. ఈరోజైతే మన కంటి చూపుకి మరియు మన ఏ ఎయిర్ పెరగడానికి ఎంతో యూజ్ అయ్యే కరివేపాకు పొడి అయితే చేసేసాను. అదైతే ఎలా చేశానో చూపిస్తాను. ఇప్పుడు దీనికోసం ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో అయితే నేను తీసుకొచ్చిన కరివేపాకు అయితే మొత్తం ఇలా తుంచి అయితే వేసుకుంటున్నాను. చూడండి, చాలా లేతగా ఉందండి కరివేపాకు అయితే, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. ఈ విధంగా మనం తీసుకున్న కరివేపాకు అంతా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇంకా ఏమైనా ఖరాబ్ అయిన ఆకులు పురుగులు ఏమన్నా ఉంటే అన్నీ తీసి పక్కన పడేయాలి. ఇప్పుడు ఈ బౌల్లో మొత్తం నిండుగా వాటర్ వేసుకోవాలి. వేసుకొని కరివేపాకునైతే మంచిగా టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక హోల్స్ ఉన్న బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలా జాలి గిన్నెలో ఇలా వేసుకోవడం వల్ల దీంట్లో వాటర్ అంతా కిందికి వచ్చేసి కరివేపాకులో వాటర్ లేకుండా అవుతుంది. ఇప్పుడు ఈ కరివేపాకుని ఒక కాటన్ క్లాత్ మీద వేసేసుకొని కరివేపాకులో తడి లేకుండా మంచిగా ఆరే విధంగా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే కరివేపాకులో ఉన్న వాటర్ అంతా ఆరిపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి కావలసిన కారం కోసం మనమైతే ఎండుమిర్చి తీసుకుందాం. ఈ ఎండుమిర్చికి చివర్లు తీసేసి ఇలా మధ్యలోకి తుంపి ఏమైనా ఖరాబ్ ఉందా చూసి క్లీన్గా ఉన్న వాటిని మాత్రం తీసుకోవాలి. ఈ కరివేపాకు పొడికి అయితే మూడు ఎల్లిపాయలను తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగాక రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఇవి మంచిగా కలర్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మంచిగా వేయించుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవైతే బాగా ఫ్రై అయినాయి. వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసి పెట్టుకొని అదే ఆయిల్లో క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఈ కరివేపాకులోని తేమంతా పోయి ఈ చిటపట సౌండ్ అంతా తగ్గే వరకు అయితే మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి ఈ కరివేపాకుని.
చూడండి, ఇలా గలగలలాడుతూ ఫ్రై అవ్వాలి కరివేపాకు, తేమ అంతా పోయి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు ఈ పొడి కోసం రెండు ఎల్లిపాయలను ఇలా పొట్టు తీసుకొని ఉప్పు, అదేవిధంగా దీంట్లోకి సరిపడిన చింతపండు. ఇప్పుడు మిక్సీ జారు తీసుకొని దాంట్లో ముందుగా అయితే ఎండుమిర్చి కొంచెం ఉప్పు వేసుకొని అయితే మిక్సీ పట్టుకుందాం. సాల్ట్ అనేది మొత్తం ఒకేసారి వేయొద్దండి, ఉప్పిసం అయిపోతుంది, చూసి వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక దీన్ని ఒకసారి స్పూన్తో మొత్తం ఇలా బాగా కలిపేసి దాంట్లో వేయించుకున్న మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకొని మరొకసారి మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాక వేయించి పెట్టుకున్న కరివేపాకు మొత్తం వేసేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు వేసుకొని మరొకసారి మిక్సీ పడితే ఇలా ఉంటుందండి. మరీ మెత్తగా పట్టుకోవద్దు, మరీ బరకగా కాకుండా మీడియంగా అయితే మిక్సీ పట్టాను నేను. ఈ పొడి అంతా ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకోవాలి, ఎందుకంటే అడుగున కొంచెం మెత్తగా ఉండి ఇలా మిక్సీకి అంటుకొని పోతుంది. దాన్ని బాగా కలిపాక దాంట్లో తీసి పెట్టుకున్న ఎల్లిపాయలను వేసుకున్నాక ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని వేసుకోవాలి. నాకు కొంచెం తగ్గింది, అందుకే నేను యాడ్ చేశాను. మరొకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. చూడండి, అక్కడ వైట్ వైట్గా కొంచెం అక్కడక్కడ ఎల్లిపాయలు అవుపిస్తున్నాయి కదా. ఇలా అయితే కోర్సుగా ఒక రెండు పల్సెస్ తిప్పేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఈ ఎంతో టేస్టీ రుచికరమైన కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయినట్లే. ఇది ఇడ్లీలోకి కానీ పొంగల్లోకి, వేడి వేడి అన్నంలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel.